శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. త్రిపురాసుర పుత్రవధ. వ్యాసుడు పలికెను, త్రిపురుని పుత్రుడైన త్రైపురి అను రాక్షసుడు సూర్యుని వంటి తేజస్సుతో 4 గుర్రములు పూంచబడిన రథాన్ని ఎక్కి గణాధిపునితో ఇలా పలికెను. ఓ గణాధిప, నీ తండ్రి నా తండ్రిని సంహరించెను. అందువల్ల నేను నా బాణాలతో ఈనాడు నిన్ను యమాలయానికి పంపిస్తాను. ఆ మాటలు విన్న గణేశుడు త్రిపురుని పుత్రునితో ఇలా పలికెను. దుష్టుడైన నీ తండ్రి పూర్వం దేవతలకు హితం కాని పని చేశాడు. ఆ విషయం నా తండ్రికి తెలిసింది. నీ తండ్రి చేసిన పాపపు పని తెలుసుకొని నా తండ్రి తన శక్తితో ఒక్క బాణంతో నీ తండ్రిని చంపెను. అతన్ని పాపమోహాల నుంచి ఉద్ధరించి యమలోకానికి పంపించెను. ఓ దైత్యుడా, ఇప్పుడు నిన్ను కూడా క్షణకాలంలో అదే మార్గంలో పంపిస్తాను. ఇలా పలికిన మహాప్రాజ్ఞుడైన గణపతిని ఆ దైత్యుడు ప్రళయకాలంలోని అగ్నిజ్వాలల వంటి తీక్ష్ణమైన 10 బాణాలతో కొట్టెను. అంతట గణపతి యమపాశానికి సమానమైన అగ్నిజ్వాలలు వెదజల్లుతున్న గుర్రపు డెక్క ఆకారం గల వేల కొలది తీక్షణమైన బాణాలతో ఆ దైత్యుని కొట్టెను. కోపంతో కన్నులు ఎర్రబారి దైత్యుని బాణాలన్నింటినీ మధ్యలోనే ముక్కలు చేశాను. వజ్రం వంటి బాణాలతో ఆ దైత్యుని బలంగా కొట్టగా ఆ దైత్యుడు మూర్ఛిల్లి నేలపై పడెను. అంతట భద్ర, సౌభద్ర, భీషణ, నిర్జరారంతకలను వారు తమ తమ గదలతో గణేశుని పైకి వచ్చిరి. వారందరూ ఒకేసారి తమ గదలతో గణేశుని కొట్టిరి. గణపతి వారిని లాఘవంగా తప్పించుకుని వారి దెబ్బలు నిరర్థకం చేసెను. వెంటనే భద్రకుని గొడ్డలతో నెత్తిపై కొట్టెను. నిర్జరాంతకుని కత్తితో నేల కూల్చెను. సౌభద్రుని తలను గొడ్డలతోనూ భీషణుని తలను కత్తితోనూ వేరు చేసెను. ఈ విధంగా పర్వతముల వంటి వారి నలుగురిని మరికొంతమంది శత్రువులను హేరంబుడు సంహరించెను. అంతలో త్రిపురుని పుత్రునికి స్పృహ వచ్చి రథంలో కూర్చుని అర్ధచంద్రాకార బాణాలతోనూ శూలాలతోనూ గణపతిని కొట్టెను. వాటన్నింటినీ గణపతి ముక్కలు చేసెను. మరో 4 బాణాలతో గుర్రాలను, ఒక బాణంతో రథసారథిని, మరికొన్ని బాణాలతో సేనాపతులను కొట్టెను. త్రిపురుని పుత్రుడు వెంటనే మరొక రథం ఎక్కి వజ్రం వంటి బాణాలతో గణపతిని కొట్టెను. ఆ దెబ్బకు దేహం రక్తంతో తడిసి గణపతికి చాలా కోపం వచ్చింది. అప్పుడు 3 బాణాలు తలకు, 7 బాణాలు ఎదకు, 4 బాణాలు నాభికి, 5 బాణాలు నాభి కిందకి గురిపెట్టి కొట్టెను. ఈ విధంగా శరీరమంతా దెబ్బలు తగిలిన దైత్యుడు మూర్ఛ పొంది రథంలో పడిపోయెను. బుద్ధిమంతుడైన రథసారథి వెంటనే అతన్ని రణరంగం నుంచి బయటకు తీసుకువెళ్ళెను. యుద్ధం నుంచి వెనుతిరిగిన వాణ్ణి దేవపూజితుడైన గణపతి ఎన్నడూ కొట్టలేదు. చాలాసేపటి తర్వాత మూర్ఛ నుంచి తేరుకున్న దైత్యుడు రథసారథితో ఇలా పలికెను. భీరువైన హరుని పుత్రుని వద్దకు వెంటనే పద. అప్పుడు రథసారథి త్రిపురుని పుత్రునితో సత్యము, పద్యము, సౌమ్యము అయిన మాటలు ఇలా పలికెను. యుద్ధంలో శివుని పుత్రుని బాణములను తట్టుకొనుట ఎవరితరం? అందుకే మూర్ఛితులైన మిమ్మల్ని ఇచ్చటకు తీసుకుని వచ్చాను. ఇప్పుడు మీకు ఇష్టం వచ్చినట్లు చెయ్యండి. ఇంతలో హిరణ్యకశిపుడు ఉత్తమమైన ఏనుగును పంపించెను. ఆ ఏనుగును ఔషధములు మొదలైన వాటితో కొవ్వెక్కున్నట్టు చేసి 100 రెట్లు అధిక శక్తివంతమగునట్లు చేసెను. మంత్రించిన నీటితో దాని గాయాలు మాన్పెను.
ఆ ఏనుగు తన రెండు దంతాలతో పర్వతాలు ముక్కలుగా చేసెను. అటువంటి ఏనుగు సైన్యాన్ని సేనాధిపతులను చంపుతూ జయించుటకు అసాధ్యంగా ఉన్నది. దైత్యుడు ఆ ఏనుగుపైకి ఎక్కి తీక్షణమైన బాణాలతో దేవప్రముఖులను కొట్టుచుండెను. అతని బాణాల తాకిడికి దేహములు రక్తసిక్తమై నేలకూలినవి. ఆ దైత్యుడు ఏనుగుపై ఎటు వెళితే అటు భయంకరమైన బాణాలతో కొట్టెను. ఏనుగు కూడా కొంతమందిని కొట్టింది. మావటి కొంతమందిని కొట్టెను. ఆ ఏనుగు వేగానికి అది తిరుగుట వల్ల కొంతమంది దేవతలు మిక్కలి దుఃఖం పొందిరి. భయం లేని దేవతా శ్రేష్ఠులు శస్త్రాస్త్రాలతో కొట్టిరి. దెబ్బతిని నేలపై పడని దేవతలు భయంతో గణేశుని శరణు పొందిరి. ఈ విధంగా దేవతలకు కలిగిన విధ్వంసం చూసి గణపతి అగ్ని వంటి వజ్రం వంటి బాణములతో ఏనుగును త్రిపురుని పుత్రుని కొట్టెను. ఆ దెబ్బకు ఏనుగు, దైత్యుడు, గణపతి మీదికి వచ్చిరి. గణపతి దైత్యుడు ఒకరిపై ఒకరు బాణాల వర్షం కురిపించిరి. వారి శరీరాలు రక్తసిక్తమైనవి. ఒకరినొకరు గెలవాలని ఘోర యుద్ధం చేసిరి. గణపతి వాహనమైన ఎలుకను ఏనుగు దంతములతో పొడిచెను. ఎలుక కూడా ఏనుగును హింసించెను. ఈ విధంగా వారిద్దరికీ ఘోరమైన యుద్ధం జరిగింది. ఈ విధంగా ఆ నలుగురికి మధ్య కలిసి మరియు వేర్వేరుగా అమోఘమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధం సర్వలోక భయంకరమైన శబ్దంతో ఘోరంగా ఉంది. దేవదానవుల మధ్య మహాభయంకరమైన యుద్ధం జరిగింది. ఈ విధంగా యుద్ధం జరుగుతున్నప్పుడు ఎలుక ఏనుగును కొరికెను. గణపతి గొడ్డలితో చాకచక్యంగా మూతి, ఛాతి, భుజములపై కొట్టెను. అలాగే ఏనుగును కూడా కొట్టెను. ఆ దెబ్బకు దైత్యుడు ఏనుగుతో పాటు రక్తం కక్కుకొని నేలపై పడెను. దేవతలు, ఋషులు సాధు సాధు అని పలికిరి. పువ్వులు, గంధం, ధూపములతో పూజించిరి. దైత్యులు ప్రాణాలను చేతిలో పెట్టుకుని పారిపోయిరి. దేవతల సేనలు యుద్ధం ముగియనంత వరకు పోరాడిరి. ఓం శాంతి శాంతి శాంతి.